మాస్ సినిమా అంటే అదేదో సాదా సినిమా మాస్ సినిమా కాదు. ఆ గెటప్, ఆ డైలాగ్స్, ఆ సబ్జెక్ట్, ఆ బ్యాక్డ్రాప్, ఆ విజువల్స్ చూస్తే ఇది కదా అసలు సిసలైన మాస్ అనేలా ఉంది Nani కొత్త సినిమా the Paradise glimpse. ఇప్పటి వరకు చూసిన క్లాస్ Nani మాస్ Nani కాదు, మాస్కా బాప్లా ఉన్నాడు న్యాచురల్ స్టార్. దసరా కాంబినేషన్ను రిపీట్ చేస్తూ Nani Srikanth Odela the Paradise అనే సినిమా చేస్తున్నారు. తాజాగా ఈ సినిమా ఫస్ట్ గ్లిమ్స్ రిలీజ్ చేశారు మేకర్స్. ముందు నుండి ప్యారడైజ్ వేరే లెవెల్ అని చెప్తూ వస్తున్నారు మేకర్స్. అందుకు తగ్గట్లుగా అంతకు మించి అనేలా ఈ గ్లిమ్స్ ఉందని చెప్పాలి. గ్లిమ్స్ స్టార్టింగ్లో రా ట్రూత్, రా లాంగ్వేజ్ అని డిస్క్లైమర్తోనే అర్థమవుతుంది ఆ సినిమా ఎలా ఉండబోతుంది అనేది. బ్యాక్గ్రౌండ్లో వాయిస్ ఓవర్ ఇస్తూ ఇది ఓ కాకుల కథ, జమానా జమానాలో నడిచిన శవాల కథ, రక్తం పోసి పెంచిన ఓ జాతి కథ, తల్వార్ పట్టుకున్న కాకులను ఒకటి చేసిన కథ, నాయకుడైన నా కొడుకు కథ అని చెప్తూ మాస్ మదర్తో ఎలివేషన్ ఇస్తూ ఈ సినిమా ప్లాట్ ఏంటో చెప్పగానే చెప్పేశారు. ఒక్క మాటలో చెప్పాలంటే ఇది అణగారిన వర్గాల నాయకుడి కథ అని చెప్పుకోవచ్చు. ఇక Nani లుక్ అయితే వేరే లెవెల్ అని చెప్పాలి. సిక్స్ ప్యాక్ లుక్లో ఆడవారి మాదిరి రెండు జడలు వేసుకున్న Nani మునుపెన్నడూ చూడని విధంగా ఓ యానిమల్, ఓ పుష్ప రేంజ్లో బాక్స్ ఆఫీస్ పై విరుచుపడ్డడానికి రెడీగా ఉన్నాడు. అలాగే అనిరుద్ సంగీతం కూడా అదిరింది. ఈ సినిమాను twenty sixth March twenty twenty సిక్స్న world వైడ్గా రిలీజ్ చేస్తున్నట్లు ప్రకటించారు. Nani కెరీర్లోనే అత్యంత భారీ బడ్జెట్తో ఎస్ఎల్వి బ్యానర్పై చెరుకూరి సుధాకర్ the Paradise సినిమాను నిర్మిస్తున్నారు. ఏదేమైనా ఈసారి Nani మాసటం మాత్రం పీక్స్ అనే చెప్పాలి.